ఎన్నికలు సమీపిస్తున్న వేళ janasena అధినేత pawan kalyan కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. పొత్తులు, సీట్ల పంపకంపై ఓవైపు చంద్రబాబుతో చర్చలు జరుపుతూనే మరోవైపు janasena తరపున నియోజకవర్గ ఇన్ఛార్జీలపై నిర్ణయం తీసుకుంటున్నారు. నిన్న విశాఖ జిల్లాలో నాలుగు నియోజకవర్గాలకు అనధికారికంగా ఇన్ఛార్జీలను ప్రకటించారు. భీమిలి, గాజువాక, పెందుర్తి, యలమంచిలిలో పోటీ చేస్తే గెలుపు ఖాయమని జనసేనాని లెక్కలు వేసుకుంటున్నట్టు వార్తలు వస్తున్నాయి. గతంలోనూ చంద్రబాబు రెండు సీట్లకు అభ్యర్థులను ప్రకటించారనే కారణంతో తాను కూడా రెండు సీట్లు రాజోలు, రాజనగరంలో తమ పార్టీ అభ్యర్థులను పోటీకి దించుతామని పవన్ ప్రకటించారు. అయితే ఇంకా పొత్తులు ఖరారు కాకపోవడంతో ఇన్ఛార్జీల ప్రకటనను pawan kalyan వాయిదా వేసుకున్నట్టు సమాచారం. ఈ నెల ఇరవై రెండున ఢిల్లీ వెళ్లనున్న pawan kalyan బీజేపీ పొత్తులపై ఆ పార్టీ నేతలతో చర్చించనున్నారు. pawan kalyan delhi పర్యటన తర్వాత పొత్తులతో పాటు ఏ ఏ సీట్లపై janasena పోటీ చేస్తుందనే అంశంలో క్లారిటీ రావచ్చని janasena నేతలు భావిస్తున్నారు.